Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే నేను ఇక్కడ మా ఇంటి దగ్గర వైభవలక్ష్మి పూజ చేసుకుంటున్నారని ముత్తైదువులు పిలిచారు, నన్ను కూడా పిలిచారు, వెళ్ళాను అనమాట. సో అందరికీ తెలియడం కోసం ఆ పూజ ఎలా చేస్తారు, ఏంటి, ఏమేమి వాయినం ఇస్తారు అనేది నేను ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో చూసేయండి.
ఇక్కడైతే మేము వెళ్ళేటప్పటికి ఇంకా పూజ జరుగుతోందండి. అయితే నేను కూడా పూజలో పాల్గొని అది ఎలా చేస్తున్నారు ఏంటని చూస్తున్నాను. ఈ లోపైతే వచ్చి ముత్తైదువులందరినీ వీడియో తీసాను అనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారు అని వాళ్ళు అలా నా వైపు చూస్తున్నారు. ఇక్కడైతే వీళ్ళని ఫస్ట్ వీడియో తీసుకోవచ్చా అండి, మా యూట్యూబ్ వ్యూవర్స్ కూడా చూస్తారంటే సరే తీసుకోండి అన్నారు. నాకైతే అమ్మవారిని అలంకరించడం అయితే చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగా అలంకరించారో. ఇది ఇటు చూడండి, ముత్తైదువులకి మనం పెట్టుకునే చీర, జాకెట్టు, గాజులు, పళ్ళు, తాంబూలం, పసుపు, కుంకుమ ఇవన్నీ అనమాట. సో ఆవిడ నేనేంటి లోపలికి వచ్చి అవన్నీ వివరంగా వీడియో తీస్తున్నానని చూస్తున్నారు. అంటే మీకు తెలియడం కోసమని నేను మొత్తం వివరంగా తీస్తున్నాను. చూడండి, అమ్మవారిని చూడండి, దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఎంత బాగా అలంకరించారో కదా. పూజా మందిరం వెళ్తే చాలా బాగా నచ్చిందండి నాకు. ఎవరికైనా పూజా మందిరం డెకరేట్ చేయించుకుంటే ఇలా చేయించుకోండి. అంటే నా ఐడియా అయితే ఇలా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందనమాట. మా ఇంట్లో అయితే నేను ఇలాగే డెకరేట్ చేయించుకుంటాను ఒకవేళ ఓన్ హౌస్ అయితే కనుక. ఫైనల్లీ మనకి పూజ అయితే అయిపోయిందండి. ఇలా వాయినాలు ఇస్తున్నారు. ఫస్ట్ పసుపు, కుంకుమ, గంధం రాసి బొట్టు పెట్టి, పసుపు పసుపు రాసి కాళ్ళకి అమ్మవారికి ఎలా అయితే చేసుకుంటామో పారాణి కింద అది పెట్టి కుంకుమ, బొట్టు, గంధం అన్నీ ఇచ్చిన తర్వాత వాయనం ఇస్తారండి. చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా. పసుపు రాసి మనకి పారాణి ఉంటుంది కదా, పారాణి పెడతారండి. అయితే మనం ఇక్కడ ఏంటంటే ముత్తైదుని ఒక అమ్మవారిలా కొలుచుకుని అమ్మవారికి ఏ విధైతే ఏ విధంగా అయితే మనం సేవ చేసుకుంటామో ఇక్కడ కూడా అమ్మవారిని లాగే మనకి ట్రీట్ చేస్తారనమాట. ఇక్కడ చూడండి, మీకు తెలిసిందే కదా, వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు, వైభవ నేనమ్మ వైభవలక్ష్మిని, కోరితేనమ్మ వరం, ఇస్తున్నమ్మ వరం, అందరికీ తెలిసిందే కదా. సో ఇలా అయితే ఫైనల్లీ వాయనం అయితే ఇచ్చేసారండి. అక్కడ వారికి ఒక పెద్ద ఆవిడ నుంచున్నారు కదా, ఆవిడైతే ఫస్ట్లో అడ్డుగా నుంచున్నారు. అయ్యో వీడియో తీసుకుంటున్నావమ్మా, నేను అడ్డుగా నుంచున్నానని చెప్పి పాపం నాకు ఆవిడ కూడా సపోర్ట్ చేసి ఆవిడ పక్కకు నుంచున్నారనమాట. లేదండి మా యూట్యూబ్ వ్యూవర్స్కి కూడా చూపిద్దామని చెప్పి చేస్తున్నానంటే సరే అన్నారు. ఫైనల్లీ మొత్తం వాయనాలు కూడా అన్నీ అయిపోయాయండి. ఇంకా ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చేసాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.